హనీమూన్ మర్డర్ కేసులో సినిమాను మించిన ట్విస్టులు. ఇంతకీ చంపింది భార్యే అని ఎలా తెలిసిందంటే, ఇండోర్కు చెందిన రాజా రఘువంశీ హత్య కేసు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. హనీమూన్ పేరుతో భర్తను మేఘాలయకు తీసుకెళ్లిన భార్య సోనం అతడిని కిరాయి హంతకులతో చంపించినట్లు పోలీసుల విచారణలో స్పష్టమైంది. పెళ్లి జరిగిన పది రోజుల్లోనే ఈ దారుణం జరగడం అందరినీ దిగ్భ్రాంతికి గురిచేసింది. కట్టుకున్న భర్తను ప్రేమికుడి సహకారంతో హత్య చేయించడంతో పలు ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. ఇది కేవలం ఒక నేరంగా మాత్రమే కాకుండా దిగజారుతోన్న మానవ విలువలు, ప్రశ్నార్థకంగా మారుతోన్న బంధాలను ప్రశ్నిస్తోంది. ఈ నేపథ్యంలో అసలు ఈ హత్య జరగటానికి ముందు చోటు చేసుకున్న సంఘటనలు ఏంటి? పోలీసులు ఈ కేసును ఎలా ఛేదించారు? ఇప్పుడు చూద్దాం. హత్యకు ముందు చోటు చేసుకున్న ఘటనల క్రమం. మే ఇరవై రాజా సోనం దంపతులు ఇండోర్ నుంచి బయలుదేరి మొదట గుహవాటియాలోని కామాఖ్య దేవాలయాన్ని దర్శించారు. ఆ తర్వాత మే ఇరవై ఒకటిన మేఘాలయ రాజధాని షిల్లాంగ్ చేరుకున్నారు. సోనం ప్రియుడు రాజు కుష్వాహా సూచనలతో ముగ్గురు కిరాయి హంతకులు ఆకాష్, ఆనంద్, వికాస్ ఇండోర్ నుంచి వేర్వేరు మార్గాల్లో షిల్లాంగ్కు వెళ్లారు. ఒకరితో ఒకరికి సంబంధం లేదని భ్రమింపజేయడానికి ముగ్గురు వేర్వేరు మార్గాల్లో షిల్లాంగ్కు చేరుకున్నారు. మే ఇరవై మూడు ట్రెక్కింగ్ పేరుతో చంపే కుట్ర. చిరపుంజి ప్రాంతంలో ట్రెక్కింగ్కు రాజా సోనం వెళ్లగా కిరాయి హంతకులు అక్కడకు చేరుకుని రాజాను పరిచయం చేసుకున్నారు. తాము కూడా ఇండోర్ నుంచి వచ్చామని మాటలు కలిపారు. ఉదయం పది గంటల సమయంలో స్థానిక గైడ్ ఆల్బర్ట్ తన సేవలను వినియోగించుకోవాలని కోరారు. అయితే వారు గైడు అవసరం లేదని చెప్పి వెళ్లిపోయారు. ముందస్తు ప్రణాళికలో భాగంగానే తమ వెంట మరో వ్యక్తి ఉండకూడదని ప్లానింగ్ చేశారు. కొద్ది దూరం వెళ్ళాక సోనం అలసటగా నడుస్తూ వెనకపడింది. రాజా ముందుకు నడుస్తూ వెళ్ళాడు. అంతలోనే అతడిని చంపేయండి అని కేక వేసింది. అప్పటికే సిద్ధంగా ఉన్న ముగ్గురు హంతకులు అతడిపై పదునైన ఆయుధాలతో దాడి చేశారు. తల ముందు వెనుక భాగాల్లో గాయాలయ్యేలా దాడి చేసి రాజా మృతదేహాన్ని లోయలో పడేశారు. హత్య అనంతరం పరారీ. హత్య చేసిన తర్వాత సోనంను టాక్సీలో షిల్లాంగ్కు పంపించారు. దీంతో ఆమె అక్కడి నుంచి గువాహటికి వెళ్లి రైల్లో ఇండోర్కు చేరుకుంది. ముగ్గురు హంతకులు మరో టాక్సీలో గువాహటికి వెళ్లి అక్కడి నుంచి వేర్వేరు రైళ్లలో ఇండోర్కు వెళ్లారు. సూత్రధారి ఇండోర్లోనే. అయితే ఈ మర్డర్కు ప్లాన్ చేసిన ప్రధాన సూత్రధారి సోనం ప్రియుడు రాజు కుష్వాహా మేఘాలయకు వెళ్లలేదు. అతను ఇండోర్లో ఉండి సోనం హంతకుల మధ్య నిరంతరం సమన్వయం చేస్తూ హత్యను దూరం నుంచే నడిపించాడు. పోలీసులు ఎలా పట్టుకున్నారు? ఘటనా స్థలానికి సమీపంలో పోలీసులకు రక్తపు మరకలతో ఉన్న టీషర్ట్ లభించింది. చిరపుంజికి భర్తతో బయలుదేరినప్పుడు సోనం అదే టీషర్టు ధరించి ఉండటాన్ని సీసీటీవీ ఫుటేజ్ల ద్వారా గుర్తించారు. అలాగే షిల్లాంగ్లోని హోటల్లో లగేజీలో వదిలేసిన మంగళసూత్రాన్ని చూసి అనుమానం మొదలైంది. కొత్తగా పెళ్లైన మహిళ మంగళసూత్రం లేకుండా ఎలా ఉంటుందని అనుమానించారు. ఇవన్నీ బేరీజు వేసుకుని సోనం బ్రతికే ఉందని నిర్ధారణకొచ్చారు. ఆ దిశగా విచారణ చేపట్టడంతో నిజాలు వెలుగులోకొచ్చాయి.
దర్యాప్తులో విస్తుపోయే నిజాలు. భర్త రాజా రఘువంశీని చంపించేందుకు భార్య సోనం ఇరవై లక్షల రూపాయలు సుపారీ ఇచ్చినట్టు దర్యాప్తులో వెల్లడైంది. తొలుత నాలుగు లక్షల రూపాయలు ఆఫర్ చేయగా తర్వాత దాన్ని ఇరవై లక్షలకు పెంచినట్టు పోలీసులు తెలిపారు. ఇక రఘువంశీ అంత్యక్రియల్లో నిందితుడు రాజు కుష్వాహా పాల్గొనడం కోసమెరుపు. బాధపడొద్దంటూ అతడి తండ్రిని ఓదార్చాడు. ఈ విషయాన్ని రఘువంశీ కుటుంబ సభ్యులు తెలిపారు.